ఈరోజు మన ఎస్టిపి జూనియర్ కాలేజ్ అలాగే రక్షా హరికృష్ణ జూనియర్ కాలేజీకి 10th class pass అయిన పిల్లలు ఇంటర్మీడియట్లో జాయిన్ అవ్వడానికి దగ్గర దగ్గరగా 120 మెంబర్స్ విల్లింగ్నెస్ ఇచ్చున్నారు. ఈ రోజు నుంచి పుదుచ్చేరి ప్రభుత్వం ఆదేశాల ప్రకారం క్లాసెస్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. దాంట్లో రేపటి నుంచి గిరంపేట గ్రామంలో రక్షా హరికృష్ణ జూనియర్ కాలేజీ క్లాసెస్ రేపటి నుంచి స్టార్ట్ అవుతాయి. దీనికి టీచర్ సైడ్లో ఎక్కడా ఎటువంటి కొరత కూడా లేదు. ఇంకా సబ్జెక్ట్ డీల్ చేయడానికి మన యానం వాళ్ళు పాండిచ్చేరిలో వర్క్ చేస్తున్నారు. వారిని కూడా తీసుకురావడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాను. అలాగే కాంట్రాక్ట్ బేసిస్లో చేస్తున్న దానికి ఈ వారంలో వాళ్ళది కూడా ఫైలు క్లియర్ అవుతుంది. వాళ్ళు కూడా క్లాసులు తీసుకోవడానికి వస్తారు. కాబట్టి టీచర్స్లు ఇక్కడ చెప్పే టీచర్స్, అక్కడ చెప్పే టీచర్స్ ఒకే టీచర్. అందుకని పేరెంట్స్, స్టూడెంట్స్ అందరూ కూడా మీరు దూర ప్రాంతాల్లో మీకోసం ప్రత్యేకంగా ఇటు దరియాల తిప్ప కానీ, గిరంపేట కానీ, సావిత్రినగర్ కానీ, దొమ్మిడిపేట కానీ సంబంధించిన పిల్లల కోసం జూనియర్ కాలేజీని అక్కడ స్థాపించడం జరిగింది. దానికి ఎన్నో అనేకమైన సంవత్సరాలుగా కృషిలో వచ్చింది. ఆ కృషిలో ముఖ్యంగా ఆడపిల్లలని దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే 10th pass అయిన తర్వాత ముఖ్యంగా గ్రామాల్లో ఉన్న తల్లిదండ్రులు చదువు ఎక్కువ లేకపోవడం వల్ల వారు 10th class pass అయినా కానీ ఇంటర్మీడియట్లో ఆ పాప చదువుకుందామని అనుకుంటే చదువుకోవడానికి అవకాశం కలిగించలేని పరిస్థితులు ఉన్నప్పుడు, వారు చిన్న వయసులోనే వాళ్ళు పెళ్లి చేస్తున్నప్పుడు మైనర్స్ని మ్యారేజ్ని స్టాప్ చేయాలని, ఆ పిల్ల కనీసం ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు చదువుకునేలాగా మనం ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వాన్ని తీసుకెళ్ళి ఆ కాలేజీని మనం పెట్టుకున్నాం. ఆ కాలేజీ ఈ 3 సంవత్సరాల నుంచి కొంత మంచి రిజల్ట్స్ వస్తూనే ఉన్నది. ఇప్పుడు ఇంకా మంచి రిజల్ట్స్ వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అందుకని అక్కడ ఉన్న స్టూడెంట్స్ మీకు కావలసిన అక్కడ ల్యాబ్ కానీ అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది లేటు కూడా ఉండదు, ఇమీడియట్గానే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందుకని మీరు స్టూడెంట్స్ మీరు ఏరియాలోంచి ఇక్కడ వరకు వచ్చి రోజుకి 2 గంటలు ప్రయాణం చేసి మీరు చదువు మీద పెట్టే దృష్టిని టైం తగ్గించుకోవద్దని చెప్పేసి కోరుతూ ఉన్నాను. అలాగే ఫైనాన్షియల్ కొంత ఇబ్బందులు ఉంటాయి, అవి కూడా పెద్ద ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. ఇక్కడ మనకి ప్రిన్సిపల్ మేడం కానీ మిగతా టీచర్ చెప్పింది, అక్కడ సైన్స్ స్టార్ట్ చేసేటప్పుడు ల్యాబ్ని అక్కడ ఉన్న మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేసే వరకు మన కామరాజర్ హై స్కూల్లో ఉన్న గ్రాంపేటలో ఉన్న ఆ ల్యాబ్ను ఉపయోగించుకునేలాగా ఇంకా అడిషనల్గా మాకు కొంత సహాయాన్ని అందించమని చెప్పి చెప్పున్నారు. అది లేదు, అది కూడా సరిపోతే వారానిలో 2 సార్లు ఇక్కడ ల్యాబ్కి వచ్చేటప్పుడు వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా ఏర్పాటు చేస్తాను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా.
ఇది పూర్తిగా ఎక్విప్మెంట్ అంతా వచ్చే వరకు కూడా వాళ్ళకి కావాల్సిన ట్రాన్స్పోర్టు అక్కడ వెహికల్లో తీసుకొచ్చి వెహికల్లో పంపించే ఏర్పాట్లు కూడా చేయడానికి నేను రెడీగా ఉన్నానని చెప్పేసి చెప్పున్నాను. అందుకని పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఉంటేనే బాగుంటుంది, అక్కడ లేవు అన్నది కాకుండా అక్కడ ఉన్న పిల్లలు అక్కడికి జాయిన్ అవ్వాలి. ఇక్కడ నా ఉద్దేశం అయితే టౌన్లో ఉన్న పిల్లలు కూడా అక్కడికి వెళ్ళి జాయిన్ అవ్వాలి కొంతమంది జాయిన్ అయితే మనం ఎప్పుడు కూడా టౌన్లోనే కాకుండా గ్రామాల్లో ఉన్నప్పుడు పరిస్థితులు అన్నీ కూడా మనకి నేర్చుకోవడానికి కూడా ఒక ఇది ఉంటుంది. ఆ టైపు ప్రయత్నాలు కూడా కొంత చేయమని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. అలాగే మీరు టీచర్స్ రేపటి నుంచే మీరాంపేటలో ఉన్న కాలేజీ స్టార్ట్ అవ్వాలి. నేను మధ్యాహ్నం మరలా అక్కడికి వచ్చి మీరు చెప్పిన విషయాల్లో ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోజు సాయంత్రం కల్లా ఏర్పాటు చేస్తానని చెప్పేసి చెప్తున్నా. టీచర్స్ మీరు ఛాలెంజ్గా మేమందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. లాస్ట్ 2 సంవత్సరాల నుంచి మనం రిజల్ట్స్ గురించో, మన స్ట్రెంత్లు పడిపోతున్న దాని గురించో, స్కూల్స్ అన్నీ కూడా ఎక్కువ స్కూల్స్ని మెర్జ్ చేసేసినప్పుడు ఆ ఎఫెక్ట్ ఎక్కడ తగులుతుంది అంటే జూనియర్ కాలేజ్ దగ్గర తగులుతుంది. 8 స్కూల్ క్లోజ్ అయిపోతే దాంట్లో వచ్చే పిల్లలు తగ్గిపోయినప్పుడు ఆటోమేటిక్గా జూనియర్ కాలేజీలో పిల్లల స్ట్రెంత్ పడిపోతుంది. ఆల్రెడీ పడిపోయి ఉన్నది. ఈ సంవత్సరం మనం పెరుగుతూ ఉన్నాం. ఇదే దాన్ని ఇంకా ఎవ్రీ ఇయర్ కూడా పెంచుకుంటూ వెళ్ళాలి. రిజల్ట్స్ని 100కి 100% నిలబెట్టుకోగలగాలి. అలాగే పిల్లల్ని మన గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో, రెండు కాలేజీలో చదువుకునేలాగా, ప్రైవేట్ కాలేజెస్లోకి వారి కంటి చూపుని కూడా పేరెంట్స్ కానీ పిల్లలు కానీ చూడకుండా ఉండేలాగా మనం చర్యలు తీసుకున్నాం. ఆ దాన్ని పూర్తిగా అమలు చేసే బాధ్యత మీది, నాది. తప్పనిసరిగా ఆ విధంగా చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. మరొకసారి తల్లిదండ్రులు అందరూ కూడా మన స్కూల్స్, కాలేజెస్లో ముఖ్యంగా బ్రహ్మాండమైన టీచర్స్ ఉన్నారు, మంచి టీచర్స్ ఉన్నారు, మంచి ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మీరు డబ్బును అప్పులు చేసుకుని ఇంకోటి చేసుకుని ప్రైవేట్ కాకుండా మన గవర్నమెంట్ కాలేజీలోను గవర్నమెంట్ స్కూల్లో చదివించమని మీ వెల్ఫేర్ కోరుకునే వ్యక్తిగా, మీ శ్రేయస్సు కోరుకునే వ్యక్తిగా ఇది అమలు చేయమని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. మీ కృష్ణారావు గారు.
Thank you.